పాస్టర్ గారు సతీష్ గారు ఉన్నారు. వారిని కూడా కొన్ని విషయాలు అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
చెప్పండి, మరి సంఘటన జరిగింది కదా, దాని ఉద్దేశం ఏంటి? ఈరోజు మరి బరియల్ కదా, అంటే ఈరోజు సమాధి కార్యక్రమం చేయబడుతున్నారు, దాని విషయంలో మీరు ఏం మాట్లాడారు?
ప్రవీణ్ పగడాల అనే ఆ వ్యక్తి తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎంతో ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. ఆయన ముఖ్యంగా ఆయన సందేశాలు మనం చూస్తే మానవులుగా మనం మనుగడగా మనం సమాజంలో ఎట్లా సాగించాలనే దాని గురించి చాలా ప్రభావిత పూర్వకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి, ఎవరికి హాని చేసే వ్యక్తి కాదు. దాన్ని బట్టి ఈ రెండు రాష్ట్రాల్లో ఆయన యొక్క మరణం ఎంతగా ప్రతి హృదయాన్ని కదిలించింది అనేది చెప్పలేని పరిస్థితి. చూడండి, ప్రతి గ్రామంలో కూడా ప్రతి క్రైస్తవుడు తన గురించి స్పందిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే అతను ఒక చక్కటి నిజమైన సరైనటువంటి ఒక మనుషుడిగా మిగిలాడు వాస్తవానికి. అంతేకాదు, ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాలనుకుంది ఏంటంటే సహోదరులు ఇంతకుముందు చెప్పారు, ఆయన మరణం గురించి ఎంతో అనుమానాస్పదమైన విషయాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే స్పష్టంగా అది హత్యగా అది మరి అర్థమవుతుంది, ఇంకా కనబడుతుంది. దాని గురించి ప్రభుత్వం ఖచ్చితంగా మరి ఒక సగటు సరైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ చేసి ఎవరైతే దోషులుగా ఉన్నారో వాళ్ళకి పూర్తిగా శిక్ష విధించాలని కోరుతాం. అంతేకాదు, ఇంకోటి ఏంటంటే ప్రవీణ్ పగడాల ఆయన మాత్రమే కాదు, ఆయన ఫ్యామిలీ కూడా ఎంతో చక్కగా కలిసిపోయింది యాక్చువల్. సో రిమైనింగ్ ఆయన ఫ్యామిలీకి మేము ప్రగాఢమైన సానుభూతి పలుకుతున్నాం. అంతేకాదు, ఆయన బరియల్ ఈరోజు సాయంత్రం జరగబోతుంది. సో మేము కూడా వాళ్ళ యొక్క ఫ్యామిలీలో పాలిభాగస్తులు అనేకులు కలిసి హైదరాబాద్ వెళ్ళారు. మేము కొన్ని పరిస్థితులను బట్టి వెళ్ళలేకపోయాం. కానీ మేము ఎక్కడ ఉన్నాం, మేమంతా కూడా మా సహోదరుడి విషయంలో సమానంగా కలిసి ఉన్నాం అనే ఆ యొక్క వన్నెస్ని మేము ప్రకటిస్తూ ఉన్నాం వాస్తవానికి. సో అంతేకాదు, ఇంకో విషయం ఏంటంటే క్రైస్తవులుగా మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇదే మన కొత్త కాదు వాస్తవం చెప్పాలంటే. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇది మొట్టమొదటి జరిగింది కాబట్టి ఇక నుంచి క్రైస్తవ యొక్క పరిచర్య మరింత ఉధృతం అవుతుంది వాస్తవానికి. ఎందుకంటే ప్రవీణ్ పగడాల ఆయన యొక్క లైన్లో ముందున్న వ్యక్తి మాత్రమే కాదు, అనేకుల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉన్నాడు, అనేకులు ఇన్స్పైర్ అవుతున్నారు వాస్తవానికి. సో ఎవరైతే క్రైస్తవేతరులుగా ఉండి మతోన్మాదంగా ప్రవర్తిస్తున్నారో ఈ రోజుతో అది బిగిన్ అయింది అని తెలుసుకోండి. వాస్తవానికి దేవుడు స్పష్టంగా మరి ఆయన సంగతులు లేదా ఆయన సంబంధించిన విషయాల్ని మరింత ఉధృతం చేస్తాడు. సో వీటన్నిటిలో కూడా మాకు సంబంధించినటువంటి కండోలెన్స్ని కొత్త రాజరాజుపేట సంబంధించిన ఫెలోషిప్ సంబంధంగా ఆ కుటుంబానికి, సాటి సహోదరులకి, ఎవరైతే బాధపడుతున్నారో ప్రవీణ్ పగడాల లేరని ప్రతి గ్రామంలో ఉన్నటువంటి సభ్యుడికి మేము తెలియజేసేది ఏంటంటే ఆయన మనతోనే ఉన్నారు వాస్తవానికి. ఇందాక ఒక సహోదరుడు చెప్పారు, ఆయన చనిపోలేదు, ఇంకా బతికే ఉన్నాడు. ఆయన బతికున్నప్పుడు చేసిన మినిస్ట్రీ కంటే కూడా చనిపోయిన తర్వాత జరిగే మినిస్ట్రీ ఇంకా ఎక్కువగా ఉంది. ఇది నిజంగా దేవుడు ఒక వ్యక్తిని ఆనర్ చేసే పద్ధతి. సో మేము దీన్ని నమ్ముతున్నాం. దేవుడు స్పష్టంగా తన కుటుంబానికి, తన ప్రజలకి నెమ్మది కలిగిస్తాడు. రైట్.
మంచిది. మన ఒక వ్యక్తి ఉన్న పాస్టర్ గారు ఉన్నారు, జాషువా గారు. వారు కూడా రెండు మాటలు మాట్లాడి వారు మాటలు తెలుసుకుందాం.
చెప్పండి సార్.
నమస్కారం. ఓకే, క్రైస్తు లార్డ్. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రభువును రక్షకుడుగా యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలు. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి గురించి అనేక మంది సేవకులు, పెద్దలు మాట్లాడారు. దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు బరియల్ జరుగుతూ ఉంది సాయంత్రం. ఆ బరియల్ విషయంలో మేము ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. వారి కుటుంబానికి గొప్ప ఆదరణ కలగాలని కూడా మేము ప్రార్థిస్తున్నాం. మేము అక్కడ వెళ్ళలేకపోయినప్పటికీ కూడా మేము ఒక రోజున ప్రభునందు నిద్రించిన ఈయనని ఒక రోజున ప్రభుతో పాటు చూస్తామన్న నిరీక్షణ మాకుంది. ఇంకోటి, ఆయన మంచి పోరాటం పోరాడాడు, తన పరుగును కడముట్టించాడు, విశ్వాసాన్ని కాపాడుకున్నాడు ఆఖరి వరకు కూడా. నిజంగా మంచి పోరాటం పోరాడాడు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే తానొక్కడే అనేక ప్రాంతాలు తిరిగి పరిచర్య చేయాలని ఆల్రెడీ థ్రెడ్ ఉందని తెలిసి కూడా, నాకు థ్రెడ్ ఉంది అని తెలిసి కూడా, నేను నిజంగా ఎవరికి నా వలన ఎవరికి ఏ ఆపద రాకూడదని ఒక్కడే బండి మీద వెళ్ళడం ఒకటి. దాన్ని అదును చేసుకొని కొంతమంది అతన్ని అటాక్ చేయడం అనేది చాలా దారుణాతి దారుణం అండి. కానీ దేవుడు చూస్తున్నాడు, మనుషులు చూడకపోవచ్చు. కెమెరాల్లో ఎవరు కూడా వీడియోస్, ఒకవేళ ఫుల్ లెంత్ వీడియోస్ పోలీసు వారు కూడా బయట పెట్టకపోవచ్చేమో కానీ బహుశా, కానీ ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు. బైబిల్ గ్రంథం ఒక మాట ఉంది, ఒక సేవకుని ముడితే నా కన్నుగుడ్డును ముట్టినట్టే అని దేవుడు చెప్తున్నాడు. ఖచ్చితంగా దానికి తగిన ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. దీనికి న్యాయబద్ధంగా ప్రభుత్వాలు కూడా వారి వారి నిర్ణయాలను కూడా మార్చుకొని ఖచ్చితంగా దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు, ఈ పరిపాలన మాకు ఇచ్చాడంటే ఖచ్చితంగా మేము న్యాయం చేయాలి అన్న ఒక నిబద్ధత కలిగి వారు పని చేస్తే చాలా బాగుంటుందని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం. దేవుడి మాటలు దీవించిన గాక.
ఇది డిమాండ్ అంతా ఒకటేనండి. వీరు సేవకులందరూ కూడా వచ్చి వారి డిమాండ్ ఏంటంటే మాకు న్యాయం జరగాలి, న్యాయబద్ధకంగా మరి ఈ చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తామని సేవకులందరూ కూడా మరి కోరుతున్నారు. దీని విషయంలో ప్రభుత్వమే చొరవ తీసుకోవాల్సిందిగా మనం చేస్తాం. Thank you. మన కెమెరామ్యాన్ డానియల్ గారితో భాష.